హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏంటంటే పోలింగ్ ఆఫీసర్లు, అలాగే ఎలక్షన్ పోలింగ్ ఆఫీసర్లు, పోలీసులు, టీడీపీ వాళ్ళు కుమ్మక్కైపోయి ఏంటి కుట్ర పన్ని వైసీపీని ఓడించాలని పగబట్టి మరి ఏంటి పోలింగ్ అయితే కనుక నడిపించారు అని ambati rambabu గారు అన్నారండి. నిజంగా చెప్పడానికి కానీ ఎలాగున్నా కానీ ఇంతనా మాత్రం నాకు అదోలా అనిపించింది. ఏంటంటే పోలీస్ ఆఫీసర్లు, పోలింగ్ ఆఫీసర్లు వీళ్ళంతా ఒకటవుతుంది మరీ విడ్డూరం కాకపోతే అధికారంలో ఉన్నది ఎవరో? అది యాక్చువల్గా మాట్లాడుకోవాలంటే అధికారంలో ఉంది వైసీపీ ప్రభుత్వం. మరి వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు పోలీసులు వైసీపీ ప్రభుత్వం ఒకటైపోయి, పోలింగ్ ఆఫీసర్లు కూడా ఒకటైపోయి ఏదో నడిపించారంటే అదొక అందం ఉంటుంది. అలా కాకుండా ఇక్కడ రివర్స్లో ambati rambabu గారు ఏం చెప్తున్నారంటే కనుక పోలింగ్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు, టీడీపీ వాళ్ళు ఒకటైపోయి విష్టారాజ్యంగా ఎవరికి కావాల్సిన వాళ్ళు గుద్దేసుకున్నారో ఒకడే కొన్ని వందల ఓట్లు వేసాడు ఒక్కొక్క చోట. కాబట్టి అలాంటి కొన్ని కంప్లైంట్లు ఇచ్చాం ఎలక్షన్ కమిషన్కి, కాబట్టి వాటి మీద చర్యలు తీసుకోవాలి. అవసరమైతే అక్కడ దానికి తగినటువంటి రీపోలింగ్ చేయించాలి. ఈ మాట గుర్తుపెట్టుకోండి, మళ్ళీ ఆఖరిలో మాట్లాడతా. ఏదైతే ఇలాగ మాట్లాడుకుంటూ వచ్చాడు ఆయన, ఒకటి కాదు రెండు కాదు చాలా మాటలు మాట్లాడాడు అనమాట. కాబట్టి పోలీస్ ఆఫీసర్లు, పోలింగ్ ఆఫీసర్లు ఒకటైపోయారు, ఒకటైపోయి కావాలని టీడీపీని గెలిపించడం కోసం కక్ష కట్టి మరీ వైసీపీ మీద ఏంటి నానా రాద్ధాంతం చేశారు, ఎలక్షన్ వన్ సైడ్ నిర్వహించుకున్నారు కొన్ని చోట్ల అని ఆయన మాట్లాడడం జరిగింది. ఇప్పుడు చెబుతా రీపోలింగ్ అంటే అనేది. రీపోలింగ్ అని ఎందుకు అన్నాడంటే, ఎందుకు వచ్చామన్నానంటే రీపోలింగ్ అనేది యాక్చువల్గా ఎప్పుడు ఎలక్షన్ చరిత్రలో ఎప్పుడు జరిగినా సరే మ్యాక్సిమం ఎక్కువగా ఎవరు వాడతారా ఈ రీపోలింగ్ అనే పదం అంటే కనుక ప్రతిపక్షాలను వాడతారు ఎక్కడ జరిగినా సరే. అధికార పక్షం, ఎందుకంటే పోలీసులు, పోలింగ్ ఆఫీసర్లు అధికార పక్షం ఒకటైపోయి నానా ఇష్టారాజ్యంగా ఎలక్షన్ నిర్వహించారు కాబట్టి మాకు నచ్చలేదు, కొన్ని చోట్ల మాకు అభ్యంతరాలు ఉన్నాయి, మేము కంప్లైంట్ చేసాం, మేము కంప్లైంట్ చేసాం, రీపోలింగ్ పెట్టాల్సిందే మీరు అని అడుగుతారు ఎవరో ప్రతిపక్షాలు ఉన్నవాళ్ళు. ఎప్పుడు జరిగేది ఇది. కానీ రివర్స్లో ambati rambabu గారు అడుగుతున్నారు, ఈ నేర్చేసిన అలా చేస్తాడేమో, రీపోలింగ్ పెట్టాలి కొన్ని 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 వాటిలో. నిజంగా అన్నీ చెప్పిన అదే ambati rambabu గారు ఆఖరిని ఇంకో మాట మాట్లాడాడండి. నిజంగా చాలా నాకు ఆశ్చర్యం అనిపించింది. ఏంటంటే అత్యధిక మెజార్టీతోటి భారీ సీట్లతోటి వైసీపీ గెలవబోతుంది అని అన్నాడు ఆయన. నిజంగా ఆయన ముందు మాట్లాడిన మాటలు ఇవన్నీ ఏంటి, మళ్ళీ ఆఖరిని మాట మాట్లాడిన మాట ఇదేంటిది? ఆయన మాట్లాడిందండి ముందు అసలు అన్నీ చాలా నేను కంప్లైంట్లు ఇచ్చాను, రీపోలింగ్ చేయించాలి, ఆ ఏ అయితే ఎన్నికల పోలింగ్ బూతులు ఉన్నాయో ఆ పోలింగ్ బూతులు అన్నింటి చోట కూడా రీపోలింగ్ చేయించాలి. ఒక్కొక్కడు వందేసి రెండేసి వందల ఓట్లు వేసేసారు. ఎందుకంటే పోలీసులు ఆడవాళ్ళే, తర్వాత ఎలక్షన్ పోలింగ్ ఏజెంట్లు ఆడవాళ్ళే, తర్వాత టీడీపీ వాళ్ళే, మొత్తం వాళ్ళు ముగ్గురు కలిసిపోయారు. కలిసిపోయి ఎవడిష్టాసరం గారు గుద్దేసుకున్నాడు అని అని చెప్పిన తర్వాత ఏదేమైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి అన్ని సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి వస్తాయి, భారీ ఆధిక్యంతో అత్యంత మెజార్టీతో గెలుస్తారు అని అన్నారు ambati rambabu గారు. నేను అది ఎలా చెప్పాలి వీడియో నాకు అర్థం కాలే. కాబట్టి అదండి, ఏదేమైనా పోలింగ్ ఆఫీసర్లు, పోలీస్ ఆఫీసర్లు ఎట్టి పరిస్థితుల్లో ఒకటయ్యే ప్రసక్తే లేదు. పైగా కొద్ది గొప్ప ఏమన్నా కొద్ది గొప్ప పెడితే కనుక కొంచెం ఫేవర్ చూపిస్తే కనుక వాస్తవం ఏంటంటే కనుక అధికార పక్షానికి ఇప్పుడు ఫేవర్ చూపిస్తారు. ఎందుకంటే అధికారంలో ఉన్నది వాళ్ళు కాబట్టి ఆఫీసర్లైనా పోలీసులైనా అధికార పక్షానికే ఫేవర్ చూపిస్తారు. అది వైసీపీ గవర్నమెంట్లో ఉన్న అధికారంలో ఉన్నా సరే, టీడీపీ అధికారంలో ఉన్నా సరే అధికార పక్షానికి ఎప్పుడు కొద్ది గొప్ప వెన్నుదన్ను కాస్తాయి ఈ ఈ నేను చెప్పినవన్నీ కూడాను. అంతేకాని ప్రతిపక్షానికి ఎవరు కూడా ఎట్టి పరిస్థితుల్లో కూడా తలంచింది లేదు, చేతులు కట్టింది లేదండి. వాస్తవానికి ఆయన అన్న మాట లేదు, ఆవేశంలో అన్నట్టు అనిపించింది నాకు. ఎందుకంటే ఆల్రెడీ నిన్న ambati rambabu గారి మీద నిజంగా కొట్టడానికి చాలామంది ప్రయత్నం చేశారంటే పాపం తప్పించడానికి చాలా జాగ్రత్తగా ఇంటికి వెళ్ళిపోయాడు. అది జరిగిన విషయం. మన వీడియో కనుక నచ్చితే కనుక హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేయండి, మీరు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. కుదిరితే మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఈ వీడియో మీద మీరు మీ కామెంట్ని తెలియజేయండి. Thank you, thank you very much.